విజయనగరం జిల్లా శృంగవరపుకోట మండలం గోపాలపల్లి గ్రామంలో మూడు వందల సంవత్సరాల చరిత్ర కలిగిన శివలింగం. శృంగవరపుకోట మండలం గోపాలపల్లి గ్రామంలో విజయనగరం రాజులు వంశమైనటువంటి పూసపాటి వంశం రాజులు ఈ శివలింగాన్ని గోపాలపల్లి గ్రామంలో ప్రతిష్ఠించారు. ఈ శివలింగానికి ప్రతిరోజు రాజులు తన వనంలో పూసే పువ్వులతో పూజలు నిర్వహించేవారని పెద్దలు చెప్తున్నారు. అలాగే ఈ దేవాలయానికి ఆనుకుని ఉన్న గోస్తాని నది ప్రత్యేకత. ఈ గోస్తాని నదిలో స్నానం ఆచరించి ఆ శివాలయంలో అభిషేకం చేసి ఏవైనా కోరికలు, మొక్కులు ఉంటే తీర్చుకొని, అలాగే ఏ కోరికలు కోరుకున్నా నెరవేరుతాయనే నమ్మకంతో చుట్టుపక్కల గ్రామ ప్రజలందరూ ప్రతి సోమవారం ఈ శివాలయాన్ని దర్శించి ప్రత్యేక అభిషేకాలు, పూజలు నిర్వహిస్తారు. అలాగే ఈ శివాలయంలో కార్తీక మాసం మరియు మహాశివరాత్రి సందర్భాలలో ఇక్కడ ప్రత్యేక హోమాలు, యాగాలు చేస్తారు. అలాగే ఈ దేవాలయానికి ప్రతి ఏటా విజయనగరం రాజుల వంశీయులు వచ్చి ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు.
ఆనంద కర్పూర నీరాజనం దర్శయామి. నిత్య శ్రీరస్తు, నిత్యమంగళాని భవంతు. సమా శ్రీరస్తు, సమస్త సన్మంగళాని భవంతు. సమా శ్రీరస్తు.
ఎక్స్ సర్పంచ్. ఈ గోపాలపల్లి గురించి కొన్ని వంద వేల సంవత్సరాలు బట్టి మాకు ఇక్కడ ఈ గుడి కానీ, ఊరు గోపాలపల్లి పెట్టడం కానీ, ఇక్కడ ఇంతకుముందు కూడా ఇక్కడ ప్రొపరేటర్గా మా తాతయ్య గారు ఉండేవారు. ఇక్కడ మహారాజు గారి కోట పక్కనే ఉంది. ఆ కోట మహారాజు గారే దీన్ని నిర్మించారు, స్థా స్థాపించారు అనుకుంటున్నాం.
స్థాపించాడు అనుకుంటున్నాను ఈ కోవిలి.
మా పెద్దలు మా పెద్దలు స్థాపించారు. మహారాజు గారు పి రాజు గారు పివిజి రాజుగారు వాళ్ళ నాన్నగారు ప్రసాదించారు, మాకు తెలీదు.
పివిజి పివిజి రాజు గారు నాన్నగారండి, వాళ్ళ నాన్నగారు అవుతారు. అలాగే అవుద్ది.
ఈ గుడి ఈ ఇది ఇదంతా కూడా కూడాను గోపాలపల్లి కూడా అలాగే అప్పటి నుంచి కూడా మా తాత ముత్తాతల కాడి నుంచి కూడా మా తాతలు వచ్చి ఇంత ఈ కోవులంతా చేసేవారు.
పివిజి రాజు గారు తెలుసు.
దీనికి మంచి అంటే మంచి పేరుంది. ఇక్కడ మాడిపల్లి, ధర్మవరం, సన్యాసిపాలెం తొమ్మిది గ్రామాల దగ్గర అందరికీ కూడా ఈ కోవులు బాగా అభి అంటే అదొక ఇక్కడ
తొమ్మిది గ్రామాలు.
వాస్తు ప్రకారంగా బాగుంది.
వాస్తు ప్రకారంగా ఈ కోవుల దగ్గరికి వచ్చి పూజ చేసుకొని వెళ్తే వాళ్ళకి మంచి జరుగుతుంది అని చెప్పేసి అందరికీ ఒక
యువతల నది, యువతల కాలువ,
గోస్తాని
అభిప్రాయం. అందువల్ల అందరూ
గోస్తా నది ఉందండి ముందు, దాని పేరు
గోస్తా నది అన్నీ
పక్కనే గోస్తని అనేది ఆనుకొని ఉంది.
గోస్తా నది.
ఆనుకుని కూడా అప్పుడు కోవులు. అందువల్ల ఈ గోస్తని స్నానం చేసి ఈ కోవులకి వచ్చి స్నానం పూజలు పూజలు చేసుకొని అందరూ వెళ్తుంటారు అన్నమాట. ఇంటి దగ్గర కాకుండా ఇక్కడికి వచ్చి స్నానం పానం చేసి ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ ప్రశాంతంగా ఉంటుంది.
ప్రశాంతంగా ఉంటుంది.
అందువల్ల ఈ కోవులకి అంత ప్రసిద్ధి ఉంది కాబట్టి ఇది చాలా ఈ మయాన్ని మళ్ళీ కొద్దిగా రిపేర్లే చేసాం. అప్పుడు అప్పుడు ఇదంతా కోవులు అంతా పోతుంటే రిపేర్ చేస్తున్నాం. అందువల్ల ఇది ఇంకా ఇంప్రూవ్మెంట్ చేయాలని కోరుతున్నామండి.
ఇంకా ఇంప్రూవ్ చేయాలని కోరుతున్నాం.
రామ్ ప్రభాకర్ శివాలయం అర్చకులు, గోపాలపల్లి. ఈ కోవిల రెండు వందల సంవత్సరాలకి పైబడే ఉంటుంది ప్రతిష్ట అయ్యి. దీన్ని రాజులు మామూలుగా ప్రతిష్ఠించారు. బ్రాహ్మణులు వచ్చి మామూలుగా ఏం చేశారంటే దానికి యంత్రం అది వేసి దీని పూజ శుభ్రం చేయించేవారు. తర్వాత అక్కడ పూలు పండించి ఈ కోవిలికి, మెట్ట కోవిలికి, రామ ఇది కేశవ కోవిలు కూడా ఒకరిని పంపించి అలా మూడింటికి పంపించి ఉండేవారు. దీనికి కొంత భూమి కూడా ఇచ్చారు. తర్వాత బ్రాహ్మణులు అక్కడ ఇచ్చారు ధర్మాల్లోని ఓ మూడు ఎకరాలు, మూడున్నర ఎకరాలు అక్కడ భూమి, అదే సన్యాసిపల్లి కోవలోని. అర్చకులు అని ఉండడానికంటే మామూలుగా ఎవరైనా మామూలుగా బతుకుతారు కదా అని అర్చకులు ఆ భూమిని పండించుకొని ఉంటారని వాళ్ళు ఇది చేశారు. ఇది ఏం చేశారంటే మామూలుగా రైతులు పండించుకొని వాళ్ళే దొబ్బుతున్నారు, ఎవరికి ఇవ్వలేదు కూడాను. అప్పుడు మా ఇప్పుడు సీతారాంపురం అచ్చెన్నాయుడు ఉన్నారు, అతను వచ్చి మామూలుగా గుడికి అర్చకులు కూడా డబ్బులు ఇవ్వాలని ఐదు వేలు శాంక్షన్ చేయించారు. ఒక ఐదు మూడేళ్ళు అవుతుంది. వాళ్ళ తండ్రి గారు వాళ్ళ తాలూకు వాళ్ళే,
పివిసి రాజు.
అశోక్ గజపతి వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళ తాలూకు వాళ్ళు.
అయితే ఇక్కడ
ఇక్కడ భీష్మాకాశకి తీర్థం అవుతుందండి.
హ్మ్.
శివరాత్రి మామూలుగా అందరూ వస్తారు, పూజలు చేసుకుంటారు. సోమవారం సోమవారం వస్తారు మామూలుగా, అంతే. కార్తీక మాసంలోనే వస్తారు. అది విశేషం.
మీకు నెక్స్ట్ ఏంటి ఎండోమెంట్లో చేరితే చెప్పండి.
ఎండోమెంట్లోనే చేర్చారు. దానికని మామూలుగా ఎక్కువ డబ్బులు ఉంటేనే వాళ్ళు మామూలుగా ఇచ్చేస్తారు. మామూలు లేదంటే మామూలుగా అర్చకులు ఏది చేసుకుంటే అది చేసుకోమన్నారు. అది
లక్ష్మండి. ఈ శివాలయం ద్వారము ఇలా ఉండడం వల్ల చాలా శుభకరం అండి. ఇలా ఎక్కడ ఏ గుడిలో కూడా ఇలాగ ఈ ద్వారం ఉండదు. ఇలా ద్వారం ఉండడం వల్ల చాలా మంచిదని అందరూ చెప్తూ ఉంటున్నారు. అందువల్ల ఎక్కడ ఈ తొమ్మిది గ్రామాల వారు కూడా ఈ గ్రామంలోకి వచ్చి ఎక్కడ ఉన్న వాళ్ళు కూడా పూజలు చేసుకుంటున్నారు.
తొమ్మిది జిల్లాల నుంచి కూడా
తాలూకా ప్రతి
సోమవారం అవుతుంటుందండి. కార్తీక మాసంలో ఇంకా ఇంపార్టెంట్.
కార్తీక మాసం
ప్రతి సోమవారం
ప్రతి సోమవారం అవుతుందండి.
ఇంపార్టెంట్. ప్రతి సోమవారం జరుగుతుంది.
ప్ర- ప్రతి సోమవారం ఏ నోము నో ఏ నోములు తీర్చుకోవాలన్నా ఈ గుడికే వస్తామండి.
చాలా మంది వస్తారు. ఇక్కడే సంతర్పణలు జరుగుతాయి. సంతర్పణలు జరుగుతాయి.
గోస్తా నది పక్కన ఉండడం వల్ల చాలా బాగుంటుంది.
ఏరు పేరు గోస్తని నది.